జనావాసాలకు దూరంగా పేదలకు సెంటు పట్టాలు ఇచ్చి మౌలిక వసతులు కల్పించకుండా వారిని సీఎం జగన్ వంచారని టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర అన్నారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పేదలకు భూముల పంపిణీ పేరుతో వైసీపీ నేతలు భారీ స్కామ్ చేశారని రవీంద్ర ఆరోపించారు. 25 లక్షల ఇళ్లు నిర్మించి పేదలకు ఇస్తానని మాట ఇచ్చిన ముఖ్యమంత్రి 5 లక్షల ఇళ్లను మాత్రమే నిర్మించారన్నారు. టీడీపీ హయాంలో పూర్తయిన టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా వారిని వీధుల పాలు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వందని విమర్శించారు.
రాష్ట్రంలో పేదలకు ఇళ్ల పట్టాలు, ప్రక్కా గృహాల నిర్మాణము అనేటటువంటి రెండు అంశాలు కూడా తీసుకున్నట్లయితే, చంద్రబాబు నాయుడు గారి టైంలో టిడ్కో పేరుతో 2,60,000 గృహాలు, పక్కా గృహాలు నిర్మించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆ 10% కనుక కంప్లీట్ చేసి ఉంటే మొత్తం 2,60,000 పక్కా గృహాలు బెనిఫిషరీస్కి అందాయి. బెనిఫిషరీస్ అగ్రిమెంట్ అయ్యారు, లోన్లు తీసుకున్నారు. వీళ్ళకేమో గత 5 సంవత్సరాల నుంచి 2,60,000 గృహాలు పాడుపెట్టి నివాసానికి వీలు లేకుండా, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా, వాళ్ళకి బ్యాంకులు నోటీస్ ఇస్తున్నాయి రుణాలు తీర్చమని. ఈ రకంగా 2,60,000 గృహాలకు పక్కా గృహాల బెనిఫిషరీస్ని వీధిని పడవేశారు.